శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపటి నుండి కూడా తులారాశి వారి యొక్క జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. తులారాశి వారు 0 నుండి నంబర్ 1 హీరోగా ఎదగబోతున్నారు. అయితే తులారాశి వారి గ్రహఫలాలు రేపటి నుండి ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి ఎవరు, ఇక తులారాశి వారు ఏ విధంగా 0 నుండి నంబర్ 1 హీరోగా ఎదగబోతున్నారు, ఎలాంటి అనుకూలమైన అదృష్ట ఫలితాలు అనేవి ఈ రాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఇక తులారాశి వారు ప్రతికూల అంశాలను అనుకూల అంశాలుగా మార్చుకోవడానికి వారు చేసుకోదలిచిన దేవతారాధన ఏమిటి అనే విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష్య చక్రంలో తులారాశి 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క తులారాశి వారు అలంకార ప్రియులు. అందాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ చూపిస్తారు. ఇతరులను ఆకట్టుకోవాలనే అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తారు. ఇక ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసి మురిసిపోతారు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో చాలా నేర్పరులు. తులారాశి వారు మేధావులుగా గుర్తింపును పొంది ఉంటారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను వీరు అధిరోహిస్తారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక తులారాశి వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవ్వరితోనూ పంచుకోరు. అలాగే వీరు ఇతరుల కుయుక్తులకు లొంగరు. తులారాశిలో జన్మించిన వారికి ప్రజాకర్షణ ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. ఈ తులారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. డబ్బును పొదుపు చేసుకుని స్థిర చరాస్తులను కొనుగోలు చేస్తారు. అయితే రేపటి నుండి కూడా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. వీరి యొక్క జీవితంలో వీరు 0 నుండి నంబర్ 1 హీరోగా ఎదగబోతున్నారు. ఎందుకు అని అంటే గనక ఈ సమయంలో మీ జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను తీసుకురాబోతున్నారు. అంటే మీ యొక్క జీవితంలో ఒక అదృష్టం కలిసి వచ్చినట్టుగా భావించాలి. ఎన్నో రోజుల మీ యొక్క నిరాశకు ఈ సమయంలో ఈ సమయంలో మీరు పరిష్కారాన్ని కన్నుకోపోతున్నారనే చెప్పుకోవాలి. మీ జీవితంలో వచ్చిన వ్యక్తి మీకు మద్దతుగా నిలుస్తారు. మీ జీవితంలో ఈ సమయంలో ఎవరైతే వ్యక్తి వచ్చారో వారు మీ తలరాతను మార్చబోతున్నారని చెప్పుకోవాలి. మీరు మీ యొక్క జీవితంలో విజయాన్ని సాధించడానికి మీకు సలహాలు, సూచనలు అందించడానికి కావచ్చు, లేకపోతే ఉద్యోగ అవకాశాలను ఇప్పించడం ద్వారా కావచ్చు, లేకపోతే మీరు చేస్తున్న బిజినెస్లో మంచి సలహాలు అందించడంతో పాటు మీతో కలిసి పార్ట్నర్షిప్ బిజినెస్ చేయడానికి ముందుకు రావడం వల్ల కావచ్చు, లేదా మీకు ఆర్థిక పరంగా మద్దతు ప్రకటించడం కావచ్చు. మీరు ఏ రంగానికి చెందిన వారైనా ఆ రంగంలో మీరు అద్భుతమైన ఫలితాలను పొందుకోవడానికి ఆ వ్యక్తి కారణంగా నిలుస్తారు. అయితే తులారాశి వారికి చెందిన వారి జీవితంలో ఈ సమయంలో మీ జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, కానీ వారి మూలకంగా మీరు శుభ ఫలితాలను అయితే పొందుకోబోతున్నారు. మీరు 0 నుండి నంబర్ 1 హీరోగా ఎదగబోతున్నారు. ఒకవేళ మీరు గనక ఉద్యోగస్తులైతే మీ పై స్థాయిలో ఉన్న అధికారి కావచ్చు, లేదా మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు. ఒకవేళ మీరు వ్యాపారస్తులు అయితే వినియోగదారులుగా మీ జీవితంలోకి అడుగు పెట్టొచ్చు. ఈ విధంగా ఎలా అయినా సరే ఒక వ్యక్తి మాత్రం మీ జీవితంలోకి వచ్చేస్తాడు. ఆ వ్యక్తి మూలంగా తన యొక్క సూచనలు, సలహాలు పాటించడం ద్వారా మీరు 0 నుండి నంబర్ 1 హీరోగా ఎదగబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులకు ఆ వ్యక్తే కారణమవుతారు. మీ జీవితంలో మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలలో ఆ వ్యక్తి కీలక పాత్ర పోషిస్తారు. అంటే తన యొక్క సలహాలు అందించడం విషయంలో కావచ్చు, తన యొక్క సూచనలు అందుకోవడం విషయంలో కావచ్చు, మీరు ఈ సమయంలో అయితే సక్సెస్ను సాధించబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా రేపటి నుండి తులారాశి వారి జీవితం మారడానికి ఒక వ్యక్తి కారణంగా మారబోతున్నారు. ఇక మీరు 0 నుండి నంబర్ 1 హీరోగా ఎదగబోతున్నారు. అయితే తులారాశి వారి జీవితంలో ఆ వ్యక్తి వల్లనే అనేక రకాల సమస్యలకు పరిష్కారం రాబోతూ ఉంది. ఇక తులారాశి వారి జీవితంలో చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు వీరి జీవితంలో ఎన్నో ఇబ్బందులకు కూడా గురి చేస్తాయి. పడమర, దక్షిణ దిక్కులు వీరికి బాగా రాణిస్తాయి. తులారాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార గుణం. అయితే ఎవరికైనా సరే మీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల మీరు చిక్కుల్లో పడే అవకాశం కొన్ని సందర్భాల్లో ఉంటుంది. ఒక్కోసారి ఈ పరోపకార గుణం వల్ల అవమానాలు ఎదుర్కోవాల్సి కూడా వస్తుంది. జీవితంలో మీరు అనేక సుఖాలను అనుభవిస్తారు. ఏ విషయంలో కూడా రాజీ లేని విధంగా శ్రమించడం ఈ తులారాశి వారిలో ఉంటుంది. విదేశీయానం వీరికి బాగా రాణిస్తుంది. ఈ తులారాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం వీరికి శుభకరం. ఈ తులారాశి వారు శనివారం రోజున ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం వల్ల వ్యాపారాభివృద్ధి కోరుకునే వ్యాపారస్తులకు వారి వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశివారు కనకధార స్తోత్రాన్ని చదవడం వల్ల అత్యున్నత ఫలితాలను ఇచ్చే అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. ఇక తులారాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి వీరికి శుక్రగ్రహ ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. తులారాశి వారికి శుక్రవారం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇక మీరు శుక్రవారం రోజున ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలను ఇస్తుంది. తులారాశి వారికి నీలం రంగు బాగా కలిసి వస్తుంది కాబట్టి మీరు నీలం రంగు గల హ్యాండ్ కర్చీఫ్ను ఎప్పుడు మీ జేబులో ఉంచుకోవడం చాలా మంచిది. అదేవిధంగా మీరు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు, నూతన కార్యాలు తలపెట్టడం కోసం బయటకు వెళ్తున్నప్పుడు నీలం రంగు దుస్తులు ధరించినట్లయితే తప్పకుండా శుభ ఫలితాలు దక్కుతాయి. అయితే తులారాశి వారు శుక్ర మౌఢ్యప్పుడు జాగ్రత్తలు వహించడం మంచిది. ఈ తులారాశి వారు దీపావళి రోజు చేసే లక్ష్మీ పూజ వీరికి అత్యంత మేలు కలగజేస్తుంది. ఈ రాశి వారికి మేధస్సు, సాంకేతిక పరిజ్ఞానం, స్వీయ విద్య వీరి జీవితంలో చాలా వరకు అక్కరకు వస్తాయి. అదేవిధంగా వివిధ టెక్నికల్ రంగ ఉద్యోగాలు కూడా ఉన్నత స్థాయికి తీసుకువెళ్తాయి. ఇక తులారాశి వారికి కలిసి వచ్చే రోజులు బుధవారం, శుక్రవారం మరియు శనివారం. మిగిలిన రోజుల్లో కొత్తగా పనులు మొదలు పెట్టకపోవడమే శ్రేయస్కరం. ఆపదలో ఉన్న వారికి మీకు తోచినంత సహాయాన్ని అందించండి. అదేవిధంగా శనివారం రోజున శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనగల ప్రసాదం, బెల్లంలో నువ్వులు కలిపిన తీపి పదార్థాన్ని పంచిపెట్టండి. చీమలకు పంచదార, బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. ఈ విధంగా చేసినట్లయితే మీ జీవితంలో ఉన్న ప్రతికూల వాతావరణం అంతా అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా రేపటి నుండి కూడా తులారాశి వారి జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు పొందుకోబోతున్నారు. దానికి కారణం మీ జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి మూలంగా మీరు ఎన్నో శుభ ఫలితాలను అయితే పొందుకోబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.